Memory box స్వాగతం. మీ Dasari Venkata Jayaram Prasad, Rudra Ayurvedic and organic products. ఈరోజు మనం ప్రధాన అంశం ఏంటంటే స్త్రీలలో జుట్టు రాలటం అనే విషయం మీద షాంపూలు, దాని గురించి ఎటువంటి షాంపూలు వాడాలి, అసలు కుంకుడుకాయలు షీకాయ వాడాలా, షాంపూలు వాడాలా, కెమికల్ షాంపూస్ వాడాలా అనేది ప్రధానమైన విషయంగా తీసుకుని మీ ముందుకు వస్తున్నాను. ప్రధానంగా స్త్రీలలో హెయిర్ ఫాల్ ఎలా స్టార్ట్ అవుతుందంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బట్టి, ఒత్తిడి బట్టి, పొల్యూషన్ బట్టి, మరలా వాళ్ళ ఉన్న బాడీలో కండిషన్స్ బట్టి జరుగుతూ ఉంటాయి. అవన్నీ గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఓన్లీ ఈరోజు మనం షాంపూ గురించి మాట్లాడతాం. చాలామంది స్త్రీలకి ఏ డౌట్ ఉంటుందంటే అసలు ఎటువంటి షాంపూలు వాడాలి, అసలు కెమికల్ షాంపూస్ వాడాలా, మల్టీనేషనల్ షాంపూస్ వాడాలా. మల్టీనేషనల్ కంపెనీస్ అంటే చాలామంది multinational companies shampoos aloe vera పెట్టాము, కొబ్బరి పాలు పెట్టాము, డాండ్రఫ్, యాంటీ డాండ్రఫ్, రకరకాలుగా మనం కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ప్రధానంగా నేను చెప్పేది అంటే ఫస్ట్ చాలామంది మనలో స్త్రీలు ఏం చెప్తారంటే, ఏమండి నేను ప్రతి వారము కుంకుడుకాయలు షీకాయ కలుపుకుని నేను తలస్నానం చేస్తాము. ఆ రోజులు పోయాయి. ఎందుకంటే పూర్వకాలం 20 సంవత్సరాల క్రితం కలుషితం లేని ఆహారం, కలుషితం లేని వాతావరణం, కలుషితం లేని మనుషులు, ఆరోగ్యం ఉండేది. అప్పుడు అవన్నీ నడిచాయి. ఇప్పుడు మీరు షీకాయతో స్నానం చేస్తున్నారా, మళ్ళా కుంకుడుకాయలు నానబెట్టుకుని స్నానం చేస్తున్నారా, మీరు మీ జుట్టుకి బాగా డ్యామేజ్ జరుగుద్ది. ఎందుకంటే ఇవి కుంకుడుకాయల్లో ఉండే చల్లదనం చేసేది, నురుగొచ్చేవి అన్నీ ఉన్నాయి. కానీ ఏం జరుగుద్దంటే అవి తలని డ్రై చేస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ప్రధానంగా చాలామంది పిల్లలు అంటే యుక్త వయసు వచ్చిన పిల్లలు, మనం 10 సంవత్సరాల బట్టి ఏం చేస్తామంటే ఓ షాంపూలు పెడతాం. వాళ్ళు 10 సంవత్సరాల వయసు నుంచి మాట్లాడుతాం. వాళ్ళు మనకు అందమైన జుట్టు ఉంటుంది, వాళ్ళు అందంగా వరిపూసుకుని ఒక క్లిప్ పెట్టుకుంటే వాళ్ళు గుండ్రం గుండ్రంగా తిరుగుతూ అట్లా కేరింతలు కొడుతుంటే మనం ఆనందపడతాం. అదే వాళ్ళకి శాపంగా మారుతుంది. ఎందుకంటే మనం జడలేయటం మానేసాం, అందమైన కొబ్బరి నూనె రాసుకుంటాం కానీ ఆయిల్ పెడతాం కానీ మానేసి వాళ్ళకు మనమే అలవాటు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ షాంపూలు రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి కెమికల్ షాంపూస్, రెండు హెర్బల్ షాంపూస్. కెమికల్ షాంపూస్ వల్ల లాభం ఏంటి? కెమికల్ షాంపూస్ ప్రస్తుతానికి తాత్కాలికంగా చాలా స్మూత్గా నీ షైనింగ్ ఉండేటట్టు నీ హెయిర్ని చాలా స్మూత్గా సిల్కీగా చేస్తుంది. ఆ విధంగా దానివల్ల లాభం. దానివల్ల నష్టం ఏంటంటే పర్మనెంట్గా నీకు ఉండాల్సిన 15 సంవత్సరాల నుంచి నువ్వు కెమికల్ షాంపూస్ వారానికి 3 సార్లు 4 సార్లు రాయటం మొదలు పెడితే, తలకు అప్లై చేస్తే 25 సంవత్సరాలు వచ్చేటప్పటికి నీకు మీ స్త్రీలు అంటే మన యువతులు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పటికి ఎటువంటి జడలు కానీ ఏమి ఉండవు, చాలా పలసబడిపోతున్నాయి. కాబట్టి మీరందరూ దానివల్ల ఉపయోగం కన్నా నష్టం ఎక్కువ. అదే హెర్బల్ షాంపూ ఏం చేస్తుందంటే కుదుల్ని బలంగా ఉండేటట్టు, కుదుల్ని గట్టిగా ఉండేటట్టు రఫ్గా అనిపిస్తుంది. రఫ్గా అనిపిస్తే ఈ షాంపూ పనికిరాని షాంపూ అనకూడదు. ఎందుకంటే కెమికల్ షాంపూ వచ్చేటప్పటికి ప్రతిరోజు మీరు ప్రతి వారానికి 4 సార్లు వాడటం వలన జుట్టు యొక్క మందం తగ్గిపోయి సిల్కీగా తయారైద్ది. ఇది సిల్కీగా అంటే మెల్లిగా ఈ హెయిర్ ఉన్నది కదా, మెల్లిగా దీని పరిణామం, దీని యొక్క ఒత్తు తర్వాత సమస్య, దీని మందం తగ్గిపోయి సన్నగా అయిపోయి చిట్లిపోయి రాలిపోవటం మొదలైంది. అదే నీకు ఇది నా హెయిర్ చూడండి, మా జోయాస్ హెర్బల్ షాంపూ వాడుతున్నాను నేను గత 3-4 సంవత్సరాలు బట్టి. ఎంత మందంగా ఉందో మీరు చేయబెడితే కూడా నా జుట్టులోకి వెళ్ళదు. అంటే అంత మందంగా ఉంటేనే జుట్టు హెల్తీగా ఉన్నట్టు, పలచగా ఉంటే తొందరగా విరిగిపోయి ఊడిపోతుందని అర్థం. కాబట్టి మీరందరూ దయచేసి మంచి హెర్బల్ షాంపూని ఎన్నుకోండి. ఎన్నుకుని మీరు మంచి ఆయిల్ వారానికి 3 సార్లు ఆయిల్, 3 సార్లు షాంపూ చేసుకోండి. ఎందుకంటే మనం పొల్యూషన్లో తిరుగుతున్నాము, తినే ఆహారంలో పొల్యూషన్ ఏం చేస్తుందంటే స్కల్లోకి ఆయిల్ రూపంలో వచ్చి మనం హెయిర్ రూట్స్ని పాడు చేస్తాయి. ఈరోజు మా ఉత్పత్తి గురించి చెప్తాం. ఇది జోయాస్ హెర్బల్ షాంపూ. ఇది అద్భుతమైనది. ప్రపంచ దేశాల్లో 25 దేశాలకు వెళ్తుంది. చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల వరకు ఈ షాంపూని ఎందుకు నచ్చుతుందంటే మంచి సువాసన కలిగింది. 27 హర్బ్స్ అంటే మన ప్రకృతి సహజసిద్ధమైన వనమూలికలతో తయారు చేసాం. దీంట్లో మెయిన్ మందార, అలోవెరా, బాదం. బాదం బాగా బలాన్ని ఇస్తుంది, మందార బాగా పెంచుతుంది జుట్టుని. అదేవిధంగా అలోవెరా ఏం చేస్తుందంటే మీ జుట్టుని స్మూత్గా ఉంచుతుంది. కాబట్టి కెమికల్ షాంపూ వచ్చే ఎఫెక్ట్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి, మీకు ఆ అనుభూతిని కలుగజేస్తుంది. ప్రతిరోజు తలస్నానం చేయాలనుకున్న వాళ్ళకి జోయాస్ హెర్బల్ షాంపూ ఒక వరం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మా ప్రోడక్ట్లో ఈ జోయాస్ హెర్బల్ షాంపూ 1 లక్ష మంది స్త్రీలు వాడుతున్నారు. అదేవిధంగా ఇతర 25 కంట్రీల్లో 60% మంది స్త్రీలు దీన్ని తీసుకుంటున్నారు. ఎందుకు అంటే దీన్ని ఎంపిక చేసుకుంటున్నారంటే ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకుని ఈ హెర్బల్ షాంపూ గురించి అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా దేశాల్లో కూడా మా హెర్బల్ షాంపూ బాగుందని వేరే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తుంటే మాకు ర్యాపిడో బుక్ చేసుకుని 4-5 షాంపూలు ఎన్ని మోసుకోగలిగితే అన్ని తీసుకెళ్తున్నారు. త్వరలోనే దీన్ని మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ హెర్బల్ షాంపూ వాడండి. జోయాస్ హెర్బల్ షాంపూ మీకు జుట్టు ఒత్తు పెరగటానికి, జుట్టు బేబీ హెయిర్ రావటానికి, జుట్టు మందంగా ఉండటానికి, జుట్టు ఒత్తుగా ఉండటానికి, బలంగా ఉండటానికి మీకు పనిచేస్తుంది. అదేవిధంగా మీరు జోయాస్ హెర్బల్ షాంపూతో పాటు జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ వాడండి. మీ అందమైన జుట్టు మీతోనే ఉంటుంది. మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాను. Signing off JP sir.
ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అదేవిధంగా మెమరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయించండి. Thank you very much.